ఎలక్టోరల్ బాండ్ల బెయిలు, ఈ ఏ విధంగా ఎలక్టోరల్ బాండ్లను పట్టుకొని బెయిల్ ఏ విధంగా వస్తూ ఉంది, అసలు ఈ ఢిల్లీ లిక్కరు కేసు ఏ విధంగా వీళ్ళు రాజకీయంగా ఉపయోగించుకుంటున్నారు, ఏ విధంగా ఆర్థికంగా కూడా ఉపయోగించుకుంటున్నారు, బ్లాక్మెయిలింగ్ ఏ విధంగా చేస్తుంది కేంద్ర ప్రభుత్వం అనే దానికి నిలువెత్తు నిదర్శనం ఈ వార్త. లిక్కర్ కేసులో సంచలన నిజాలు. శరత్ చంద్రారెడ్డిని బీజేపీ పావుగా వాడిందా? ఎవరికి డబ్బులు ఇవ్వలేదని మొదట చెప్పిన శరత్ చంద్ర కొద్ది రోజులకే మాట మార్చి అప్రూవర్గా అప్లికేషన్. నడుము నొప్పి ఉందని బెయిలు, అభ్యంతరం చెప్పని ఈడీ. అరవిందో ఫార్మా నుంచి బీజేపీకి ఎలక్ట్రల్ బాండ్లు 50 కోట్లకు పైగా అందాయంటున్న ఆమ్ ఆద్మీ పార్టీ. అరెస్టుకు ముందు బెయిల్ తర్వాత దాకా బాండ్ల కొనుగోలు. అరవిందో బాండ్లను నగదుగా మార్చుకున్న బీజేపీ చీఫ్ నడ్డాను అరెస్టు చేయాల్సిందన్న ఆమ్ ఆద్మీ పార్టీ. ఇక దీని కథ చూడండి, మీకు ఒక్కసారి ఒక వీడియో ఉంది, ఆ వీడియో చూపిస్తాను మీకు. ఇగో ఇక్కడ చూడండి, నవంబర్ 11 తారీఖు నాడు 2022లో ఈ శరత్ చంద్రారెడ్డిని ఈడీ అరెస్ట్ చేసింది. ఈడీ అరెస్ట్ చేసింది. ఈయన ఎవరంటే అరవిందో ఫార్మాకు సంబంధించినటువంటి డైరెక్టర్ అన్నమాట. ఈ శరత్ చంద్రారెడ్డిని ఈడీ 11వ తారీఖు నవంబరు 2022లో అరెస్ట్ చేసింది. తర్వాత ఏం జరిగింది చూడండి. ఇగో నవంబర్ 15 తారీఖు నాడు ఈయన అరవిందో ఫార్మా 5 కోట్ల రూపాయలు బీజేపీకి డొనేట్ చేసిండు త్రూ ఎలక్ట్రల్ బాండ్ ద్వారా. అరెస్టు చేయంగానే ఒక 5 కోట్ల రూపాయలు బాండ్లను కొనుక్కొని ఆ బాండ్లని బీజేపీకి డొనేట్ చేసిండు. ఇంకా చూడండి, అరెస్ట్ ఎప్పుడు అయ్యిండు ఇక్కడ చూడండి క్లియర్గా, 11 తారీఖు నాడు అరెస్ట్ అయ్యిండు. 15 తారీఖు నాడు ఎలక్ట్రల్ బాండ్లు కొని వీళ్ళు 5 కోట్ల రూపాయల విలువ చేసేటువంటి బాండ్లను కొని బీజేపీకి విరాళం ఇచ్చారు. అది నవంబర్లో అయింది కదా. మే 23, మే 2023లో అంటే డిసెంబరు అయిపోయిన తర్వాత ఒక 3 నెలలు 4 నెలలకి మన ఈ శరత్ చంద్రారెడ్డి బెయిల్ కోసం అప్లై చేసుకున్నాడు. దేనికోసం అంటే నడుము నొప్పి ఉందని, ఈయనకు నడుము నొప్పి ఉందని బెయిల్ కోసం అప్లై చేసుకున్నాడు. చూడండి, ఇంకా జూన్ 2న ఆయన అప్రూవర్గా మారి లిక్కర్ పాలసీలో అప్రూవర్గా మారాడు. ఇంకా చూడండి, ఇట్లా ఇలా దుకాణము. ఇక చూడండి, వీళ్ళు నవంబర్ 8, 2023 నుంచి ఎన్నెన్ని ఇచ్చారు. అరవిందో ఫార్మా 25 కోట్ల బాండ్లు ఇచ్చింది. ఇంకొకటి 10 కోట్ల రూపాయలు ఈ ఏపీఎల్ హెల్త్ కేర్ ఇచ్చింది. ఇట్లా మొత్తం లిక్కర్ కేసును చూపించి ఈ విధంగా బోత్ కంపెనీస్ are వీలే అనమాట, అరవిందోకి సంబంధించినటువంటి కంపెనీలే. సో ఈ 10, 25, 35, ఇవి ఒక 15, 50 కోట్ల రూపాయలు శరత్ చంద్ర అని అరెస్ట్ చేసి లిక్కర్ కేసులో దాని కథ అడ్డం పెట్టుకొని 50 కోట్ల రూపాయలు వీళ్ళ నుంచి తీసుకున్నారు. ఎవరు? బీజేపీ వసూలు చేసింది. మరి 50 కోట్ల రూపాయలు ఎక్కడ పోయినాయి ఇప్పుడు? అసలు విషయం ఏంటంటే ఈ ఎలక్ట్రోలర్ బాండ్ల విషయంలో నిజంగా ఈడీ వీళ్ళందరూ కనుక విచారణ చేస్తే అసలు ఈడీనే పెద్ద దొంగ, ఇల్ల ఈడీనే పెద్ద దొంగ. ఈడీని వాడుకొని అరెస్ట్ చేసుడు, వాళ్ళు ఇక్కడికి వెళ్ళి బాండ్లు కొనుక్కొని ఇక్కడ డబ్బులు తీసుకోడు, ఆ ఈడీ సపరేట్ చేయకుండా ఉండు. ఈయనకు నడుము నొప్పి వస్తుందంటే కూడా బెయిల్ ఇచ్చేస్తుంది, వాళ్ళ నాయనమ్మ చచ్చిపోయిందంటే బెయిల్ ఇచ్చేస్తుంది. ఇట్లా రకరకాలుగా ఉంటుంది. ఈ వార్త మీకు పూర్తిగా చదివితే అర్థమవుతుంది ఇంకా క్లియర్గా. ఇక చూడండి, ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో సంచలన విషయాలు బయటకు వస్తున్నాయి. ఇది పూర్తిగా బీజేపీ వండి వారుస్తున్న వ్యవహారం అని ప్రతిపక్ష పార్టీలు ఆరోపిస్తున్నాయి. దీనికి బలాన్ని చేకూర్చేలా ఎలక్ట్రోలర్ బాండ్ల వివరాలు బయటకు వచ్చాయి. ఈ కేసులో అరబిందో ఫార్మా ఎండి శరత్ చంద్రారెడ్డికి కీలకమైన వ్యక్తి అని మొదట ఈడీ ప్రకటించింది. కానీ ఆ తర్వాత వ్యవహారం మొత్తం మారిపోయింది. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కీలక వ్యక్తి అని ఇటీవల ఈడీ వెల్లడించింది. అయితే లిక్కర్ పాలసీ కేసులో మొదటి నుంచి అనేక ఆరోపణలు వస్తా ఉన్నాయి. ఇది రాజకీయ ప్రేరేపిత స్కామ్ అని విపక్షాలు ఆరోపిస్తున్నాయి. దీనికి అనుగుణంగా ఇందులో శరత్ చంద్రారెడ్డి వ్యవహారం బయటకు వచ్చింది. శరత్ చంద్రారెడ్డి ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగానే కవిత కేజ్రీవాల్ పైన కేసులు కూడా నమోదు చేసిరు. చూడండి ఒక్కసారి ఎట్టట్టు ఉందో కథ. నమోదయ్యాయి. అయితే ఢిల్లీ లిక్కర్ పాలసీ అమల్లో ఉన్న నాటి నుంచి శరత్ చంద్రారెడ్డి బెయిల్ పై విడుదలయ్యే వరకు పలు దఫాల్లో బీజేపీకి అరవిందో ఫార్మా నుంచి ఎలక్ట్రోలర్ బాండ్లు చేరాయి. జనవరి 5వ తారీఖు 2022 మొదట బీజేపీకి 3 కోట్ల రూపాయల బాండ్లు అందాయి. ఆ తర్వాత నవంబర్ 9న శరత్ చంద్రారెడ్డిని ఈడీ విచారణకు పిలిచింది. ఆ మరుసటి రోజు అరెస్టు చేసింది. 10వ తేదీన శరత్ చంద్రారెడ్డి అరెస్ట్ అయితే 15వ మరో 5 కోట్ల విలువ చేసేటువంటి బాండ్లను అరవిందో ఫార్మా నుంచి బీజేపీ అకౌంట్లోకి పోయినాయి, ఈ బాండ్ల రూపంలో పోయినాయి. 2023 జనవరిలో తనకి ఈ కేసులో సంబంధం లేదని, తాను కేజ్రీవాల్ను కలవలేదని, అయినా కానీ కలిశానని, డబ్బులు ఇచ్చానని తప్పుడు స్టేట్మెంట్ ఇవ్వాలంటూ తనపై ఈడీ అధికారులు ఒత్తిడి తెస్తున్నారని శరత్ చంద్రారెడ్డి స్టేట్మెంట్ కూడా ఇచ్చిండు కోర్టులో. ఏమని ఇచ్చిండు? ఫస్ట్ ఏమన్నాడు? నేను కలవలేదు ఎవరిని, నాకు అసలు కేజ్రీవాల్ని కలవలేదు, ఎవరిని కలవలేదు అని చెప్పేసి ఆయన చెప్తే, లేదు లేదు నువ్వు కలిసినా నాకు వాళ్ళు డబ్బులు ఇచ్చిరని చెప్పేసి చెప్పాలని ఈడీ ప్రెజర్ చేసిందని చెప్పేసి నాకు సాక్షాత్తు కోర్టులోనే స్టేట్మెంట్ ఇచ్చిండు. కోర్టులోనే స్టేట్మెంట్ ఇచ్చి ఆ స్టేట్మెంట్ కథ ఏమైపోయి? దాని గురించి మాట్లాడుతున్నారా? మాట్లాడతలేరు. కానీ అదే ఏడాది ఏప్రిల్లో ఆయన మాట మార్చారు. తాను కేజ్రీవాల్ను కలిశానని, 100 కోట్లు ఇచ్చానని చెప్పారు. అప్పటిదాకా శరత్ చంద్రారెడ్డి ఈ కేసులో కీలకమని చెప్పిన ఈడీ ఆ తర్వాత వ్యవహారం మొత్తాన్ని మార్చేసింది. 2023 మే నెలలో తనకు నడుము నొప్పి వస్తుందని శరత్ చంద్రారెడ్డి బెయిల్ పిటిషన్ వేశాడు. దానికి ఈడీ ఏ మాత్రం అభ్యంతరం చెప్పలేదు. సత్యేంద్ర జైన్, మనీష్ సిసోడియా తీవ్ర ఆరోగ్యానికి గురై మంచం నుంచి లేసే పరిస్థితి లేకుండా బెయిల్ ఇచ్చేందుకు అంగీకరించని ఈడీ శరత్ చంద్రారెడ్డి బెయిల్కు మాత్రం అభ్యంతరం చెప్పలేదు. దీంతో అతన్ని కోర్టు బెయిల్ ఇచ్చింది. జూన్ 1, 2023లో అతను అప్రూవర్గా మారాడు. అప్రూవర్గా మారాక నవంబర్ 2023లో అరవిందో ఫార్మా నుంచి బీజేపీకి మరొక 50 కోట్ల విలువ చేసేటువంటి బాండ్లు కూడా పోయినాయి. ఎంత దుర్మార్గం చూడండి, ఎంత దుర్మార్గం చూడండి. 50 కోట్ల విలువ చేసేటువంటి బాండ్లు ఆమ్ ఆద్మీ పార్టీ వీళ్ళు పోయినాయి అని చెప్పేసి ఆమ్ ఆద్మీ పార్టీ కూడా ఆరోపిస్తూ ఉంది. అప్పటికే శరత్ చంద్రారెడ్డి మనీ లాండరింగ్ కేసులో అరెస్ట్ అయ్యి బెయిల్ మీద ఉన్నాడు. అలాంటి వ్యక్తి కంపెనీ నుంచి బీజేపీకి విరాళాలు అంగీకరించింది అనేది ఇక్కడ అసలు ప్రశ్నగా మారింది. ఈడీ విచారణను ఎదుర్కొంటున్న వ్యక్తి నుంచి డబ్బులు తీసుకున్నారు. ఈ మధ్యలోనే బెయిల్ వచ్చిందంటే ఖచ్చితంగా ఈడీని కేంద్రంలోని బీజేపీ మేనేజ్ చేస్తున్నటువంటి ఆరోపణలు వస్తున్నాయి. ఇదే శరత్ చంద్రారెడ్డి మొన్నటిదాకా ఎన్డీఏకి మిత్రపక్షంగా ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తూ ఉన్నారు. ఇక చూడు, ఈ విధంగా చూడండి ఎట్లా ఉండే అంటే కథ ఈ విధంగా ఉందన్నమాట. అంటే దీన్ని అడ్డం పెట్టుకోవాలి, ఈడీని అడ్డం పెట్టుకోవాలి, అరెస్ట్ చేయాలి. సపోజ్ ఒక ఎక్స్ పర్సన్ అరెస్ట్ చేయాలి. ఆ ఎక్స్ పర్సన్ అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసినాక ఏదో ఒక కేసులో ఇరికిచ్చి అరెస్ట్ చేస్తారు. ఎందుకంటే వీళ్ళకు దొరికిన వాళ్ళ మీద ఇప్పుడు సపోజ్ ఒక పర్సన్ దొరికిండు, ఆ పర్సన్ తోటి ఆ ఎక్స్ పర్సన్ మీద ఆరోపణలు చేపిస్తారు. ఆ ఆరోపణల ఆధారంగా ఆయన అరెస్ట్ చేస్తారు. అరెస్ట్ చేసేటప్పుడు వాడు భయపడతాడు కదా, ఎట్లాగా భయపడి ఇంకా నీకేం కావాలంటే ఈ ఎలక్ట్రల్ బాండ్లు తీసుకుపోయి 50 కోట్ల రూపాయలు వాళ్ళకి సమర్పించారు. అట్లా సమర్పించాక ఆయనకు నాకు నడుము నొప్పులు వస్తున్నాయి అంటే ఆ నడుము నొప్పుల కోసం బెయిల్ పెట్టుకుంటే కనీసం ఈడీ సపోర్ట్ కూడా చేయలేదు. అదే మనీష్ సిసోడియా కానీ సత్యేంద్ర జైన్ కానీ వీళ్ళు మంచం మీద పడ్డారు, పూర్తిగా అనారోగ్యానికి గురయ్యారు, చాలా ఇబ్బందులు అయినాయి. కానీ బెయిల్ ఇస్తేందుకు ఈడీ ఒప్పుకోలేదు. ఈడీ రకరకాల అభ్యంతరాలు చెప్పింది. కానీ ఇక్కడ మాత్రము నడుము నొప్పి వచ్చిందంటే వెంటనే బెయిల్ ఇచ్చారు. అంటే ఇదంతా కథ ఏందో మీరు ఒకసారి చూస్తే అర్థమవుతుంది. ఎలక్ట్రల్ బాండ్లను అడ్డం పెట్టుకొని ఈ లిక్కర్ కేసును అడ్డం పెట్టుకొని ఈ విధంగా డబ్బులు సంపాదిస్తూ ఉంది మోడీ అండ్ బ్యాచ్. అయితే మీరు ఇక్కడ అర్థం చేసుకోవాల్సిందంటే ఇక్కడ ఈ ఎలక్ట్రల్ విషయంలో, ఈ ఎలక్ట్రల్ బాండ్ల స్కామ్, ఇది మనం స్కామ్ అనాలి. ఈ స్కామ్ విషయంలో 200% బీజేపీ ఇందులో దోషే, దాంతోపాటు ఈడీ కూడా ఇందులో దోషే. ఈడీని బీజేపీని కలిపి విచారించాలి. మీరెందుకు ఒక కేసుని 100 కోట్ల స్కామ్ అని చెప్పేసి ఫస్ట్ చెప్పిర్రు లిక్కర్స్ కేసు, దాంట్లో ఇప్పటిదాకా 70 లక్షలు ఎట్లా చూపించారు, అందులో స్కామ్ ఏముందని చెప్పేసి ఈడీని బీజేపీని ఇద్దరిని కలిసి కూర్చోబెట్టి విచారిస్తే అసలు భాగవతం మొత్తం బయటపడుతుంది. బీజేపీదేమో రాజకీయ కక్ష, డబ్బులు వసూలు, ఈడీనేమో బీజేపీ ఎట్లా చెప్తే అట్లా వినడం ఈడీ పని అనమాట. సో కాబట్టి వీళ్ళంతా ఈడీ ఎట్లా చెప్తే అట్లా వినుకుంటా బీజేపీకి చెప్పు చేతుల్లో ఒక హచ్ డాగులు లెక్క, ఒక వాచ్ డాగ్స్ లెక్క ఈ విధంగా వ్యవహారం చేస్తూ ఉంది. సో కాబట్టి 100% బీజేపీ వ్యవహారాన్ని చూస్తున్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఎప్పటికైనా కానీ రేపు బీజేపీ ప్రభుత్వం దిగిపోతే, లేకపోతే సుప్రీంకోర్టులో పిటిషన్ వేసో పిల్లేసో ఏదో ఒకటి వేసి దీన్ని ఈడీ మీద విచారణ చేస్తే అసలు భాగవతం మొత్తం బయటపడుతుంది, 100% బయటపడుతుంది. ఎందుకంటే దొంగలు అంతా కలిసే వ్యవహారాన్ని నడిపిస్తూ ఉన్నారు, దేశం మొత్తం సర్వనాశనం చేస్తూ ఉన్నారు. ఇది ఈడీకి సంబంధించినటువంటి వ్యవహారం.